కేటీఆర్ మతి భ్రమించింది, ఎర్రగొండ హాస్పిటల్ తీసుకుపోవాలని చెప్పేసి ఈయనను గొల్లగూడ హాస్పిటల్ జాయిన్ చేయాలి రేపు ఎల్లుండి. ఎందుకంటే ఆరు గ్యారంటీల మీద కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మాట వాస్తవం. గత పదేళ్లలో మీరు ఒక పెండింగ్ ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు, ఒక నిరుద్యోగ వృత్తి ఇవ్వలేదు, మూడు ఎకరాల దళితుల భూమి ఇవ్వలేదు, ఒక ఇందిరమ్మ ఇల్లు కట్టలేదు, ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక సన్న బియ్యం ఇవ్వలేదు. ఇక రకరకాలు చెప్పుకుంటా పోతే చాలా చాంతాడంత ఉన్నది, టాప్ టు బాటం ఉన్నది. కానీ మీరు కాళేశ్వరం పేరు మీద లక్షల కోట్లు దోపిడీ చేసిన మాట వాస్తవమా కాదా? మొన్ననే మొన్నటికి మొన్న మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఇచ్చిపోయారు, ఈ డ్యామ్ ఇక్కడ కట్టాల్సింది కాదు పైన కట్టాలని చెప్పేసి. కట్టాల్సిన కట్టకుండా మీ కమిషన్ల కోసం ఆదరాబాద్ ఎస్టిమేట్లు వేసి మీరే ఇంజనీర్లు, మీరే చీఫ్ ఇంజనీర్లు, మీరే అన్ని చేసేసి తర్వాత తప్పుదో పట్టించి తెలంగాణ రాష్ట్రం తెలంగాణ ప్రజలందరూ సొమ్ము దోచుకొని మళ్ళీ పైనంగా ఇవన్నీ మాటలు మాట్లాడుతూ ఉన్నారు మీరందరూ. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసినా మీ అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. ఇవాళ ఆరు గ్యారంటీలను ఇచ్చి తీరినాం. ఇవాళ నిన్నటి నిన్న కవిత కూడా చెప్పింది, కవితమ్మ ఏం చెప్పింది? లిల్లీపుట్ లిల్లీపుట్ ఈయన చేపట్టి నల్గొండ మొత్తం ఖరాబ్ అయింది మా బీఆర్ఎస్ పార్టీ అన్నది. నీకు సిగ్గు లేదు, శరం లేదు, మీకు ఏం లేదు, ఇంత మాట్లాడుతా ఉన్నారు మీరంతా. ఆ తర్వాత ఆరు గ్యారంటీలను చూసినా నేను తిరుపతిలో మీరు రిలీజ్ చేసిన కార్డు, మీకు దమ్ము ధైర్యం ఉంటే నల్గొండ సెంటర్కి వస్తారా, హైదరాబాద్కి వస్తారా, మిర్యాలగూడకి వస్తారా, ఏడికి వస్తారా రండి, మేము చూపిస్తాం, సవాల్ చేసి చూపిస్తాం. ఆరు గ్యారంటీలు బస్సు ముందర ఫ్రీ అన్నాం. మీ కళ్ళు ఉన్నాయా లేవా చూసుకోండి. మీరు ఎంతమంది ఇలా బస్సు ఎక్కిరు, ఇలా ఎంతమంది ఆడోళ్ళు అక్కలను అడగని పోయాలి. దసరా పండుగ నిన్న మేము మిర్యాలగూడ పోతే అక్కలందరూ ఆధార్ కార్డు తీసుకొని పోయి అందరూ బస్సు ఎక్కుతా ఉన్నారు అందరూ ఫ్రీగా. తర్వాత రుణమాఫీ అన్నాం, ఇరవై నాలుగు వేల కోట్ల రుణమాఫీ చేసినాం. దాంట్లో కొంతమంది అందకపోవచ్చు, దాంట్లో కొంత నామ్స్ ప్రకారం రాకపోవచ్చు, మేము మొత్తం మొత్తం అనట్లే మళ్ళా. కానీ మీరు రుణమాఫీ చేస్తే ఏమైందా? లక్ష రూపాయలు నాలుగు విడతలు చేసిర్రు. ఆ వడ్డీ బాకీ ఉంది. ఇప్పుడు మన వాడు చెప్పినట్టు, మా మోహన్ రెడ్డి చెప్పినట్టు ఆ వడ్డీ మాకు బాకీ ఉన్నారు. మీరు వడ్డీ మొత్తం ప్రజలందరూ కట్టాలి. అదే ఇప్పుడు వడ్డీ కార్డు అనేది. రుణమాఫీ నాలుగు దఫాలుగా ఇరవై ఐదు వేలు చేస్తే లక్ష రూపాయలు వడ్డీకే పోయింది అదంతా. కానీ మేము అట్లా చేసినాం. మా మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏకదం ఇరవై నాలుగు వందల కోట్ల రుణమాఫీ చేసిన ఘనత మా పార్టీకి దక్కింది, మా మంత్రులకు దక్కింది. ఇంకా వెంకటరెడ్డి గారు విమర్శించే స్థాయి నీకు లేదు, నీ కింద ఉన్న చెంచాలకు చేసి మీరు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి మీరు డెమోక్రసీలో ఎవరైనా ఎక్కడైనా పోవచ్చు, ఎక్కడైనా హక్కు ఉన్నది, ధర్నా చేయొచ్చు. మీరు ధర్నా చౌక్ ఎత్తేస్తే మేము ధర్నా చౌక్ పెట్టినాం మేము మళ్ళీ. కాబట్టి మీరందరూ అన్ని అబద్ధాలు ఆడుతున్నారు. మీరు ఆరు గ్యారంటీల మీద మీకు చెప్తా ఉన్నాను వినండి. బస్సు ఫ్రీ ఇచ్చినాం, పది లక్షల ఆరోగ్యశ్రీ కార్డు అప్గ్రేడ్ చేసినాం, రుణమాఫీ చేసినాం, కరెంటు రెండు వందల యూనిట్లు కరెంటు వస్తూ ఉన్నది, గ్యాస్ ఐదు వందలకి ఇచ్చినాం.
సన్న బియ్యం ఇచ్చినాం, రేషన్ కార్డు ఇచ్చినాం. మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన హుజూర్ నగర్లో ప్రతిష్టాత్మకంగా తీసుకొని సన్న బియ్యం ఇస్తే పేదలందరూ మూడు పూటలు బో తింటున్నారు. రేషన్ కార్డులు ఇచ్చినాం అందరికి, ప్రతి ఒక్కరికి. మీరు పదేళ్ళకి రేషన్ కార్డు ఇవ్వలేదు. ఉప ఎన్నికలు వస్తే అన్ని మాయ మాటలు చెప్పి డబ్బులు పెట్టి ఎలక్షన్లో దండుకొని గెలిచిరు తప్ప మీరు ప్రజలను ఎప్పుడు ప్రజలు శ్రద్ధ తీసుకోలేవు. గ్రామ సభ పెట్టలే, గ్రామ సభ పెట్టలే. ఒక గ్రామ సభ పెట్టిరా మీ ముఖానికి ఎప్పుడన్నా? ఒక మంత్రి ఎప్పుడన్నా ఊరు గ్రామ సభ పోయిండా? ఒక ఎమ్మెల్యే పోయిండా? ఒక ఎంపీ పోయిండా? చెప్పండి మీరు. మీకు దమ్ము ధైర్యం అంటే మీరు ఏ ఏ సెంటర్కి వస్తారో ఆ సెంటర్కి రండి. మాకు మంత్రులు రాని అవసరం, మేమే సరిపోతాం, మా టీం సరిపోతుంది మీకు ఫేస్ చేయడానికి. మీకు ఫేస్ చేయడానికి మేము సరిపోతాం. ఇది మీకు తెలుసు. మొన్న ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వస్తుందని తెలిసి ఇలా గ్రామ పంచాయతీ ఎలక్షన్ ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ ఉంది. అలా ఇప్పుడు షెడ్యూల్ వచ్చింది, ఇప్పుడు ఇప్పుడు షెడ్యూల్ వచ్చింది. ఆ తర్వాత ఉద్యోగాలు ఇప్పుడు యాభై వేల ఉద్యోగాలు, డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చారు. ఇప్పుడు మన గ్రూప్ వన్ క్లియర్ చేసి కోర్టులో గ్రూప్ వన్ ఇచ్చినాం, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ, ఇంకా గ్రూప్ ఫోర్ కూడా ఇచ్చేస్తున్నాం అన్ని అలా. కాబట్టి మీరు కేసు, మీరు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు, మళ్ళీ కేసులు వేపిస్తారు వెనక నుంచి. కానీ మా ప్రభుత్వానికి అటువంటి అలవాటు లేదు. జగదీష్ రెడ్డి గారు, మీరు మాట్లాడే ముందు సోయి తప్పి మాట్లాడకండి. మేము గొల్లగూడ హాస్పిటల్లో జాయిన్ చేయడం ఖాయము, ప్రజలందరూ బొంద పెట్టడం ఖాయం, మళ్ళీ బొంద పెట్టడం ఖాయం. ఈ ఐదేళ్ళు ఇంకా మళ్ళీ ఐదేళ్ళు కూడా వీటిలో తిరగాల్సిందే. కాబట్టి మీరు మాకు బాకీ గ్యారంటీ కాదు, మాకు వడ్డీ గ్యారంటీ వాళ్ళు. మీరు అందరూ మాకు పోయిన వడ్డీ అంతా మీరు కట్టాలి. కాళేశ్వరంలో తిన్నది, వైటీపీఎస్లో కంకర తిన్నది, సిమెంట్ తిన్నది, సువ తిన్నది, తర్వాత ఇసుక తిన్నది అంతా. మీరంతా ఇసుక బుక్కిరు కదా మీరంతా, తెలుసు కదా అందరికీ. అలా తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే ఏం చేసిండే, మొత్తం ఇసుక అమ్ముకురు కదా మరి. ఇవన్నీ మేము చేయలేదు. మా పార్టీ చాలా సాఫ్గా ఉన్నది, నీతిగా నిజాయితీగా ఉన్నది మా పార్టీ. ఎవడైనా తప్పు చేసినట్టయితే మీరే దానికి సాక్షులు. అలా నోట్ చెప్పండి చెప్పండి, మేము వెంటనే పార్టీని సస్పెండ్ చేయకపోతే కాంగ్రెస్ పార్టీ కాదు ఇక, అర్థమైందా? కానీ వాళ్ళు తప్పు చేసేందుకు వచ్చారు.
ఏది?
పైకి పట్టుకో సఫర్ సార్,
అన్నా బీఆర్ఎస్ అలియాస్ టీఆర్ఎస్.
ఉపేందర్
కొంచెం పైకి పట్టుకో.
అన్నా BRS alias BRS.
ఫ్రీగా పోతే కాదు, ఒకటి రావాలి. జనార్దన్ రాలేదా? పోవాలి.
మన చూడు.
ఓకేనా?
ఇక్కడ కొత్తపేట తండకు వచ్చింది మా దగ్గర. అంటే గిరిజనుల గిరిజనుల మధ్య పంచాయతీ పెడతారు టీఆర్ఎస్ పార్టీ. ఇష్యూ ఏమో అది వేరే దాన్ని డైవర్ట్ అటు చేసిండు. కాబట్టి మతి భ్రమించి మాట్లాడుతున్నారని చెప్పేసి మంచి మంచిగా గొల్లగూడ హాస్పిటల్ జాయిన్ చేయరు. ఒక ఆయనకు ఎర్రగడ్డ, ఒక ఆయన గొల్లగూడ. అన్ని అబద్ధాలు ఆడుతున్నారు. మీరు ఆరు గ్యారంటీల మీద మీకు చెప్తా ఉన్నాను వినండి. బస్సు ఫ్రీ ఇచ్చినాం, పది లక్షల ఆరోగ్యశ్రీ కార్డు అప్గ్రేడ్ చేసినాం, రుణమాఫీ చేసినాం, కరెంటు రెండు వందల యూనిట్లు కరెంటు వస్తూ ఉన్నది, గ్యాస్ ఐదు వందలకి ఇచ్చినాం.
సన్న బియ్యం ఇచ్చినాం, రేషన్ కార్డు ఇచ్చినాం. మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన హుజూర్ నగర్లో ప్రతిష్టాత్మకంగా తీసుకొని సన్న బియ్యం ఇస్తే ఇలా పేదలందరూ మూడు పూటలు బో తింటున్నారు. రేషన్ కార్డులు ఇచ్చినాం అందరికి, ప్రతి ఒక్కరికి. మీరు పదేళ్ళు ఒక రేషన్ కార్డు ఇవ్వలే. ఉప ఎన్నికలు వస్తే అన్ని మాయ మాటలు చెప్పి డబ్బులు పెట్టి ఎలక్షన్లో దండుకొని గెలిచారు తప్ప మీరు ప్రజలను ఎప్పుడు ప్రజలు శ్రద్ధ తీసుకోలేవు. గ్రామ సభ పెట్టలే, గ్రామ సభ పెట్టలే. ఒక గ్రామ సభ పెట్టినా మీ ముఖానికి ఎప్పుడన్నా? ఒక మంత్రి ఎప్పుడన్నా ఊరు గ్రామ సభ పోయిండా? ఒక ఎమ్మెల్యే పోయిండా? ఒక ఎంపీ పోయిండా? చెప్పండి మీరు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఏ ఏ సెంటర్కి వస్తారో ఆ సెంటర్కి రండి. మాకు మంత్రులు అవసరం, మేమే సరిపోతాం, మా టీం సరిపోతాం మీకు ఫేస్ చేయడానికి. మీకు ఫేస్ చేయడానికి మేము సరిపోతాం. ఇది మీకు తెలుసు. మొన్న ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వస్తుందని తెలిసి ఇలా గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ ఉంది. అలా ఇప్పుడు షెడ్యూల్ వచ్చింది, ఇప్పుడు ఇప్పుడు షెడ్యూల్ వచ్చింది. ఆ తర్వాత ఉద్యోగాలు ఇప్పుడు యాభై వేల ఉద్యోగాలు, డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చారు. ఇప్పుడు మన గ్రూప్ వన్ క్లియర్ చేసి కోర్టులో గ్రూప్ వన్ ఇచ్చినాం, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ, ఇంకా గ్రూప్ ఫోర్ కూడా ఇచ్చేస్తున్నాం అన్ని ఇవాళ. కాబట్టి మీరు కేసు, మీరు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు, మళ్ళీ కేసులు వేపిస్తారు వెనక నుంచి. కానీ మా ప్రభుత్వానికి అటువంటి అలవాటు లేదు. జగదీష్ రెడ్డి గారు, మీరు మాట్లాడే ముందు సోయి తప్పి మాట్లాడబాకండి. మేము గొల్లగూడ హాస్పిటల్లో జాయిన్ చేయడం ఖాయము, ప్రజలందరూ బొంద పెట్టడం ఖాయం, మళ్ళీ బొంద పెట్టడం ఖాయం. ఈ ఐదేళ్ళు ఇంకా మళ్ళీ ఐదేళ్ళు కూడా మీరు ఇక్కడ తిరగాల్సిందే. కాబట్టి మీరు మాకు బాకీ గ్యారంటీ కాదు, మాకు వడ్డీ గ్యారంటీ కావాలి. మీరు అందరికి మాకు పోయిన వడ్డీ అంతా మీరు కట్టాలి. కాళేశ్వరంలో తిన్నది, వైటీపీఎస్లో కంకర తిన్నది, సిమెంట్ తిన్నది, సువ తిన్నది, తర్వాత ఇసుక తిన్నదంతా. మీరంతా ఇసుక పుక్కిరు కదా మీరంతా, తెలుసు కదా అందరికీ. అలా తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే ఏం చేసిండే, మొత్తం ఇసుక అమ్ముకురు కదా మరి. ఇవన్నీ మేము చేయలేదు. మా పార్టీ చాలా సాఫ్గా ఉన్నది, నీతిగా నిజాయితీగా ఉన్నది మా పార్టీ. ఎవరైనా తప్పు చేసినట్టయితే మీరే దానికి సాక్షులు. అలా నోటు చెప్పండి చెప్పండి, మేము వెంటనే పార్టీని సస్పెండ్ చేయకపోతే కాంగ్రెస్ పార్టీ కాదు, అర్థమైందా? కానీ వాళ్ళు తప్పు చేసేందుకు వచ్చారు.
కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డు విడుదల చేయలేదు. మేము ఎన్నో కార్డులు చేయాలి వాళ్ళ మీద. వాస్తవం చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు ఏడు వేల ఐదు వందల కోట్ల మిగులు బడ్జెట్తో ఉన్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రాన్ని పదేళ్లలో ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి అన్ని బాకీ పెట్టినందుకు వాళ్ళు కార్డు చేసడానికి అర్థం లేదు నిన్న. అలాగే ఏడు వేల ఐదు వందల కోట్ల మిగులు బడ్జెట్ను ఏడు లక్షల కోట్లు తీసుకుపోయడానికి మూడు నాలుగు ప్రధానమైన కారణాలు ఉన్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టును దానికోసం తీసుకొచ్చిన అప్పుకు వడ్డీనే ప్రతి సంవత్సరానికి పదిహేను వేల కోట్లు కట్టాలి. అంటే నెలకున్న పన్నెండు వందల పన్నెండు వందల యాభై కోట్లు కట్టాలి. అలాగే చెరువుల పునరుద్ధరణకు ఇరవై రెండు వేల కోట్లు తీసుకొస్తే నాలుగు వందల కోట్లు దానికి కట్టాలి. మిషన్ భగీరథకు తీసుకొచ్చిన అప్పులు మీ అందరికీ తెలుసు. గొర్రెల స్కాములు స్కాములు చేసినటువంటి దానికి వాళ్ళు తిన్నదానికి బడ్జెట్ లెక్కలేదు. ఇవన్నీ లెక్క తీసుకుంటూ పోతే అలాగే నిరుద్యోగ వృత్తి మూడు వేల రూపాయలు ఇస్తానని ఐదు సంవత్సరాలు ఇయ్యనందుకు మేము ఒకటి మేము కూడా రిలీజ్ చేసినాం. మేము షాంపిల్ తీసినాం.
సవా లక్ష ఉన్నాయి మేము అడగదలుచుకుంటే. ఇవన్నీ మేము షాంపిల్ తీస్తున్నాం, ఒకసారి ఆలోచించుకోమని చెప్తున్నా. అందుకే కారును బొందబెట్టి కేసీఆర్ ఇంట్లో కూర్చోబెడితే నిన్న కేటీఆర్ గారు ఒక మాట అన్నాడు మీ టీవీ చూస్తున్నప్పుడు, కేసీఆర్ అని అంటే చెప్పిండని చెప్తున్నాను. అసలు కేసీఆర్ చూడక ఇరవై రెండు నెలలు అవుతుంది బయటికి. అసెంబ్లీలో మరి మా ముఖ్యమంత్రి గారు కోరితే వస్తలేడు, మా మంత్రులు కోరితే వస్తలేడు. అసెంబ్లీకి వచ్చి మాట్లాడుకుందానే మీరు ఇస్తాన డబుల్ బెడ్రూమ్లో బాకీ ఎంతో మీకు తెలుసు, ఇవన్నీ మూడు ఎకరాల భూమి ఇస్తాన బాకీ ఎంతో మీకు తెలుసు. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే మా మా డీసీ అధ్యక్షులు ఎమ్మెల్సీ గారు చెప్తాడు, వాళ్ళు చెప్పిన దానికి వేరేగా ఉంటుంది కాబట్టి చెప్తున్నా.